Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. United Nations Human Rights Council Geneva fifty fifth సమావేశము, యాభై ఐదవ సమావేశము. ఆ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్కి చైర్మన్ అంటే ప్రెసిడెంట్ గారి పేరు టర్క్. ఇతడు టర్కీ దేశానికి చెందినవాడు. భారతదేశంలో మానవ హక్కులకు భంగం కలుగుతుందని, ముఖ్యంగా పత్రికా స్వేచ్ఛ పైన పరిమితులు ఉన్నాయని, భావ ప్రకటన పైన పరిమితులు ఉన్నాయని, మైనారిటీలు స్వతంత్రంగా స్వేచ్ఛగా లేరని, అట్లాగే విమర్శకు అవకాశం లేదని చెప్పేసి రకరకాల అయిన ఆరోపణలు భారతదేశం పైన చేయడము జరిగింది. దీంతో భారతదేశ ప్రతినిధి అరిందం బాబ్జీ చాలా ధీటుగా జవాబు చెప్పాడు. భారతదేశంలో స్వేచ్ఛకు, స్వాతంత్రానికి అన్ని మతాల వారికి, అన్ని ప్రాంతాల వారికి స్వేచ్ఛ, సమానత్వము, స్వాతంత్రము రాజ్యాంగం కల్పించిందని, లేని ఆరోపణలు చేయొద్దని, అన్ని మతాలకు చెందిన వారు భారతదేశంలో ఉన్నారని, ప్రపంచంలో ఎన్ని మతాలైతే ఉన్నాయో అన్ని మతాలకు చెందిన వారు భారతదేశంలో ఉన్నారని, వారు ఎప్పుడు కూడా కంప్లైంట్ చేయలేదని, యూదులు ఉన్నారు, ఫార్సీలు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. అంతేకాకుండా అనేక రకాలైన ఆదివాసులు, తెగలవారు హాయిగా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని, లేని ఆరోపణలు చేయొద్దు అని చెప్పేసి చాలా ధీటుగా జవాబు చెప్పడం జరిగింది. వోల్కర్ టర్క్ ఆయన పేరులోనే ఉంది ఆయన బుద్ధి. ఇతడు టర్కీ దేశానికి చెందినవాడు, కానీ మూలము మాత్రం మొరాకో. ఈ రకంగా భారతదేశ ప్రభుత్వాన్ని ఇబ్బందులకు గురి చేయాలని చెప్పేసి అప్పుడప్పుడు కొన్ని వర్గాల వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికి కొంత మీడియా కూడా వత్తాసు పలుకుతూ ఉంటుంది భారతదేశంలో. అది అన్నిటికంటే పెద్ద విచారకరమైన అంశం. భారతదేశంలో ఉన్న మీడియా, రాజకీయ పక్షాలు ప్రధానమంత్రిని, భారత ప్రభుత్వాన్ని ఎన్ని రకాలుగా విమర్శించాలో, ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగా అవమానిస్తూ ఉన్నా కానీ ఇంకా వారికి ఇంకేం పత్రిక స్వేచ్ఛ తక్కువ పడిందో నాకైతే అర్థము కావడము లేదు. అంటే భారతదేశం ముక్కలు కావడమే వాళ్ళకి కావాల్సింది. ఇది మాత్రం ఎన్నటికీ కాకూడదు. నిజంగా చైతన్యవంతులైన భారతీయులు దృఢమైన, బలమైన జాతీయ ప్రభుత్వము ఏర్పడితేనే మన దేశాన్ని మనం కాపాడుకోగలుగుతాము అని చెప్పేసి నా ప్రగాఢమైన నమ్మకము. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.